సో చూసారా, మనము అన్న పటేల్ వాళ్ళ తోట దగ్గరే ఉన్నాము. సో ఒకసారి చూడండి, ఈ వర్షం ఈ మహారాష్ట్రలో ఈ కాలంలో ఎట్లా చేసింది అనేది చూసారా. వాటరు జోకు పుట్టినట్టుంది. సో ఇది అన్న పటేల్ వాళ్ళ తోట. ఆల్రెడీ మనకు వన్ ట్వెల్త్ హార్వెస్టింగ్ చేస్తున్నారు. సో ఇది చేసినారు, ఇంకా చాలా ఉంది, ఒక యాభై టన్నుల వరకు అవుతుంది. సో ఎయిట్ ల్యాక్స్ వరకు పెట్టుబడి పెట్టిన వాటర్ చూసారా ఎట్లా పోతున్నాయి. సో మొత్తం అంతా అట్లనే ఉంది తోట. లోపలికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి ఎట్లుందని. ఇది కొంచెం ఆల్రెడీ హార్వెస్ట్ చేశారు, కొన్ని చేయని కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది సాలలోకి వచ్చినప్పుడు ఇట్లుంది. సో చూసారా మొత్తం ఎట్లా చేశారు, అసలు నడవడానికి కూడా లేదు. సో ఎంత ఘోరంగా ఉంది చూడండి తోట. దీంట్లోనే వాళ్ళకి మంచి ఈల్డింగ్ వచ్చిందనమాట. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు అరవై డెబ్బై కాయల కంటే కూడా ఎక్కువ బెటర్ దానిమ్మ తోటని. మీకు చూపించాలనే ఉద్దేశంతోనే దీన్ని ఓపెన్ చేశాను. సో నేను అక్కడికి వెళ్ళాలి, అక్కడ ప్రూనింగ్ చేసే చోటు, సారీ ప్రూనింగ్ కదా, హార్వెస్టింగ్ చేసే చోటుకి నేను చూపిస్తాను మీకు ఎట్లా వెళ్తాను అనేది కూడా. సో ఇంత కష్టంగా ఉంటుంది చూడండి మహారాష్ట్రలో వర్షం పడితే, ఎందుకంటే కంప్లీట్గా Blacksoil అయినా కూడా మందులు కొట్టడం ఆపరు, ఇంకోటి హార్వెస్టింగ్లో ఆపరు, ఏం ఆపరు. ఎందుకంటే వాళ్ళు అలవాటు అయిపోయింది. మన దగ్గర కొంచెం చిత్తాడితే అసలు తోటల్లో కూడా రారు కూలోళ్ళు, కానీ ఇక్కడ అట్లా కాదు చూడండి.